మొన్నటి గోదావరి ఉధృత ప్రభావానికి లోతట్టు ప్రాంతాలు, గోదావరి నుండి పరివాహక ప్రాంతము 5 కిలోమీటర్ల మేరకు వరదలో మొత్తము పంట పొలాలు, నోటికొచ్చిన పంట పొలాలు 15 రోజులు కోస్తామనగా అన్ని నీట మునగడం జరిగింది. అయితే ఈ పంట పొలాలు మునిగిన 70% వరకు మొత్తం రైతులంతా కౌలు రైతులే ఉండడము, అందులో కౌలు రైతులకు పట్టాదారు సహకరించకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. ఎందుకంటే లక్షల్లో ఖర్చులు చేసి పంట వచ్చే సమయంలో వరదకు ముంపు గురై ఇప్పుడు దుర్గంధముగా చూస్తున్న మొత్తం దుర్గంధంగా అయిపోయింది, మొత్తము బురదమయం అయిపోయింది. ఇటువంటి క్రమంలో రైతుకు ఎంతో కొంత సహాయం, నష్టపరిహారం అందించే దిశగా ప్రభుత్వము చర్యలు తీసుకోవడంలో వీళ్ళు పట్టాదారులు సహకరించకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. పట్టాదారు ఆల్రెడీ రైతు భరోసా వస్తుంది వాళ్ళకి, వాళ్ళకు కౌలు వస్తుంది, అన్ని విధాలుగా కౌలు రైతు సహకరిస్తున్నాడు. కానీ కౌలు రైతుకి వచ్చే నష్టపరిహారము వారికి ఇవ్వకపోవడం అనేది చాలా దారుణము. ఇది అంతటా అంటే మా బాసర మండల కేంద్రమే కాకుండా ప్రతి జిల్లాలో ఇదే కొనసాగుతుంది. దీన్ని ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని కౌలు రైతుకు జమ అయ్యే విధంగా డబ్బులు వారి ఖాతాను యాడ్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది.
భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో బాసర మండల్ తరపున రైతులందరము ఏదైతే వరదల వల్ల పంట నష్టపోవడం జరిగిందో దాని గురించి రైతులందరము ఒక 70-80% మంది దాంట్లో కౌలు రైతులే ఉన్నారు. ఈ కౌలు రైతులకు ఎక్కువ ఈ ఏదైతే వరద నష్టపరిహారం ఉందో కౌలు రైతులకు యాక్చువల్ డబ్బులు రావాలా. కొందరు పట్టదారు వాళ్ళు స్వయంగానే వాళ్ళు ప్రకటిస్తున్నారు, మేము కౌలు వాళ్ళకి ఇచ్చేస్తామని. ఒక 40% మంది స్వయంగా ఇచ్చే వాళ్ళు ఉన్నారు. కొందరు మేము ఎందుకు ఇవ్వాలా, మా డబ్బులు మా సర్వే నెంబర్కి వస్తున్నాయి కదా, ఈ డబ్బులు మాయే అని కొందరు అనడం వలన ఈరోజు MRO దృష్టికి తీసుకొచ్చి మేము MROకు కలెక్టర్కు ద్వారా వినతి పత్రం అందజేయడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వానికి ఒకటి కలెక్టర్కు, తర్వాత ఆ విధంగా ముఖ్యమంత్రి గారికి, కౌలుదారులు ఎందరు ఉన్నారు, ఈ విధంగా AEOలు AOల ద్వారా ఎందరు కౌలుదారులు ఉన్నారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకొని కౌలు వాళ్ళకే ఈ యొక్క నష్టపరిహారం అందాలని రైతులందరం ముక్తకంఠంగా కోరుతున్నాము.